ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, మన ఇద్దరి బంధం దూరం కాకూడదు అంటే నువ్వు ఈ రోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఖచ్చితంగా ఈ సందేశం అయితే వినాలి బిడ్డ. విషయం ఏంటో తెలుసా? ఈ సాయి ఎవరి ఇంట్లో అయితే ఉంటాడో, ఈ సాయి చూపు ఎవరి మీద అయితే ఉంటుందో, ఈ సాయి అనుగ్రహం ఎవరి మీద అయితే ఉంటుందో ఆ ఇంట్లో ఈ ఏడు లక్షణాలు కనిపిస్తాయి, ఈ ఏడు సంకేతాలు కనిపిస్తాయి. మరి నీ ఇంట్లో ఈ ఏడు సంకేతాలు ఉన్నాయా? ఖచ్చితంగా తెలుసుకో బిడ్డ. ఎందుకంటే ఇక్కడ చెప్పబోయే ఆఖరి ఏడవ సంకేతం ఏదైతే ఉందో అది పుణ్యాత్ములకు మాత్రమే, అది అదృష్టవంతులకు మాత్రమే, అది భాగ్యవంతులకు మాత్రమే, నిష్కల్మషమైన మంచి వ్యక్తులకు మాత్రమే, ఈ సాయి చూపు అనుగ్రహం ఉన్న వాళ్లకు మాత్రమే. మరి ఈ ఏడు లక్షణాలు నీ ఇంట్లో ఉన్నాయా? ఏ ఇంట్లో అయితే సాయి ఉంటాడో, సాయి కొలువై ఉంటాడో, సాయి నెలసి ఉంటాడో ఆ ఇంట్లో ఖచ్చితంగా ఏడు సంకేతాలు కనిపిస్తాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆఖరి ఏడవ సంకేతం మాత్రం అది ఒక విలువైన సంకేతం. ఆ సంకేతం అందాలంటే అందరికీ కూడా అర్హత లేదు బిడ్డ. మరి నీ ఇంట్లో ఇవన్నీ ఉన్నాయా లేదో ఒక్కసారి చూడు. నీ ఈ సందేశం, ఈ మాట, నీ సాయి పదము, నీ సాయి వాక్కు నీ చెవిన పడింది, నీ కంట పడింది, నీ ముందుకు వచ్చింది అంటే నువ్వు అదృష్టవంతుడివే, పుణ్యాత్ముడివే. కానీ ఆ ఏడవ సంకేతం అది ఉందా లేదా చూడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అదే ఒక ఎత్తు. ఎప్పుడు అడుగుతుంటావు కదా, బాబా నాకు కష్టం వచ్చినా బాధ వచ్చినా నన్ను ఆదుకుంటావా, నీ అనుగ్రహం నా మీద ఉంటుందా అని ఎప్పుడు ఒక ప్రశ్న వేస్తూ ఉంటావు చూడు బిడ్డ. దానికి సమాధానం ఈ రోజు చెప్పబోతున్నాను. ఎందుకనంటే నీ ఇంట్లో గనక ఈ ఏడు సంకేతాలు ఉన్నాయి అంటే ఖచ్చితంగా నీ సాయి నీ ఇంట్లో ఉన్నట్లే. ఈరోజు ప్రతి మాట ప్రతి పదాన్ని కూడా నిర్లక్ష్యం చెయ్యకుండా జాగ్రత్తగా విని మనసు లోతుల్లోకి తీసుకో. అప్పుడు అనిపిస్తుంది ఆఖరణ నీ గుండె జల్లుమంటుంది. ఎందుకంటే ఈ సంకేతాలే గనుక నీ ఇంట్లో ఉంటే అప్పుడు నిర్ధారణ అవుతుంది, సాయి నీ ఇంట్లో ఉన్నాడు, నీ తోడుగా ఉన్నాడు, నీ నీడగా ఉన్నాడు, నీ రక్షగా ఉన్నాడు అని. అప్పుడు ఆశ్చర్యంతో ఆనందంతో తేలిపోతావు, గుండె జల్లుమంటుంది, ఒళ్ళంతా పులకించిపోతుంది. ఇన్నాళ్ళు కూడా నా సాయి నా ఇంట్లో ఉన్నాడా అని. అలాంటి ఏడు సంకేతాలు నీకు చెప్పబోతున్నా బిడ్డ. అయితే ఈ సంకేతాలు ఇంతకు ముందు నీకు కనిపించే ఉంటాయి, అవి ఏవో అని గమనించకుండా కొట్టి పడేస్తూ ఉంటావు. కానీ ఇప్పుడు చెప్పాక నువ్వు ఆశ్చర్య అనుభూతికి చెందుతావు చూడు, ఆశ్చర్య అనుభూతులకు లోనవుతావు చూడు, అప్పుడు తెలుస్తుంది నీ సాయి నీతో ఉన్నట్టు. మరి చివరి దాకా చూడు బిడ్డ, నిర్లక్ష్యం చెయ్యకు అంటూ బాబాగారు ఈరోజు అంటున్నారండి. బాబాగారి మాటలు వెనుకున్న అర్థం పరమార్థం తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి, మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేసండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉండొచ్చండి. ఒక్కసారి ఇక్కడ చూడండి. ఎందుకంటే కనుక నాకు తెలిసిన ఫ్రెండ్ ఈ మధ్య రీసెంట్ గా ఒక దిక్కుతోచని స్థితిలో ఉన్నారు, ఒక అయోమయంలో పడిపోయారు. అంటే అది ఒక ఫైనాన్షియల్ మ్యాటర్, ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు గురువు గారికి కాల్ చేస్తే గురువు గారు చేసిన పూజల వల్ల పరిహారాల వల్ల వెంటనే బయటపడ్డారు. ఎంత హ్యాపీగా ఉన్నారు. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లం ఉంటే ఒక్కసారి ఇక్కడ చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిషాలయం, గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్య రాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం పూజల ద్వారానే, ఫోన్ కాల్ ద్వారానే అన్ని కూడా అందిస్తూ ఉంటారు. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటని కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ వంటి సమస్యను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలున్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తకోడల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, తల్లి, ఎప్పుడు నీకు ఒక అనుమానం ఉంటుంది కదా, నేను కష్టంలో ఉంటే నా బాబా వచ్చి నన్ను ఆదుకుంటాడా అని. ఈ రోజు తెలిసిపోతుంది బిడ్డ. నీ తండ్రి నీతో ఉన్నాడా, నీ ఇంట్లో ఉన్నాడా, నీ కష్టానికి వస్తున్నాడా లేదా అన్నది ఈ రోజు అర్థమైపోతుంది. ఈ రోజు చెప్పబోతున్న ఈ ఏడు సంకేతాలు కూడా నీ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా నీ తండ్రి నీతోనే ఉన్నట్టు, నీ నీడగా ఉన్నట్టు, నీ రక్షగా ఉన్నట్టు. మరి ఆ సంకేతాలు ఏంటో ఈ రోజు చూడు బిడ్డ. ఎందుకంటే ఇలాంటి సంకేతాలు అందరికీ రావు, అందరూ తెలుసుకోలేరు, గుర్తించలేరు కూడా. అలాంటి సంకేతాలను ఈ రోజు నీకు చెప్పబోతున్న బిడ్డ. ఏ ఇంట్లో అయితే సాయి కొలువై ఉంటాడో, నిలువై ఉంటాడో, నివసిస్తూ ఉంటాడో, సాయి మహిమలు ఉన్న చోట, సాయి చూపు ఉన్న చోట, సాయి మహిమలు ఉన్న ఇంట్లో మాత్రమే ఇలాంటి సంకేతాలు కనిపిస్తాయి. ఆ సంకేతాలు ఏంటో విన్నావు అంటే ఒళ్ళు జల్లుమంటుంది, పులకరించిపోతావు, ఆనందంలో తేలియాడుతావు. అంత అద్భుతంగా ఉంటాయి ఆ సంకేతాలు. ప్రతిరోజు చూస్తూనే ఉంటావు, కానీ నువ్వు గమనించలేదు, గుర్తించలేదు. నీ ఇంట్లో సాయి శక్తి ఉంది అనటానికి ఏడు ప్రత్యక్ష సంకేతాలు.
నీ ఇంట్లో సాయి అనుగ్రహం ఉందా? నీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉందా? దీనికి సమాధానం కోసం నువ్వు ఎక్కడికి వెళ్లాల్సిన పని లేదు బిడ్డ. అయితే నీ ఇంట్లో సాయి శక్తి ఉంది అంటే అక్కడ ఏడు స్పష్టమైన సంకేతాలు కనిపిస్తాయి. ఇది తొంభై తొమ్మిది మందికి కూడా తెలియదు బిడ్డ. ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ఉంటుంది కాబట్టి ఆ అసంపూర్ణ జ్ఞానంతో తెలుసుకోలేకపోతారు. ఇందులో చెప్పిన ఏడవ సంకేతం అయితే అదృష్టవంతులకు మాత్రమే అనుభవంలోకి వస్తుంది. ఒకటి ఇక్కడ మొదటి సంకేతం బిడ్డ, అది ఎలా ఉంటుందంటే నీ ఇంట్లో గాని నీకు కానీ చెప్పలేనంత ప్రశాంతత. బయట ప్రపంచంలో ఎంత ఒత్తిడి ఉన్నా సాయంత్రం పని ముగించుకొని ఇంటికి వచ్చి గడప దాటగానే ఇంట్లోకి అడుగు పెట్టగానే నీ మనసు దానంతట అదే శాంతించిపోతోందా? నువ్వు లోపలికి అడుగు పెట్టగానే ఒక పెద్ద నిట్టూర్పు విడిచి అమ్మయ్య ఇంటికి వచ్చేశాను అనే హాయిని నువ్వు అనుభవిస్తున్నావా? ఏ ఇంటి వాతావరణం అయితే నీ అలసటను మరియు నీ మానసిక ఒత్తిడిని లాగేసుకుని నీకు నెమ్మదిని ఇస్తుందో ఆ ఇంట్లో సాక్షాత్తు నీ సాయి శక్తి కొలువై ఉందని, నీ సాయి కొలువై ఉన్నాడని అర్థం. ఇక రెండవ సంకేతం, ప్రకృతి మరియు జీవుల స్పందన. నీ ఇంట్లోని తులసి మొక్క లేదా పూల మొక్కలు పెద్దగా సంరక్షణ లేకపోయినా పచ్చగా కలకల్లాడుతూ పెరుగుతున్నాయా? నీ ఇంటి కిటికీ లేదా బాల్కనీలో పక్షులు వచ్చి భయం లేకుండా నిర్భయంగా కూర్చుంటున్నాయా? గుర్తుంచుకో తల్లి, మనుషుల కంటే కూడా ప్రకృతి జీవులకు మరియు మొక్కలకు శుభ మరియు అశుభ శక్తులను పసిగట్టే శక్తి ఎక్కువ. అవి నీ ఇంటికి ఆకర్షితం అవుతున్నాయి, నీ ఇంటి వైపు వస్తున్నాయి అంటే నీ ఇంటికి భద్రత మరియు పవిత్రత ఉన్నాయని అర్థం. అక్కడ నీ సాయి కొలువై ఉన్నాడని అర్థం. మాకేమీ భయం లేదులే, అక్కడ సాయి శక్తి ఉంది అన్న ధైర్యంతోనే ఆ పక్షులు గాని జీవులు కానీ నీ ఇంటికి వస్తున్నాయని, నీ ఇంటి పెరట్లో ఉన్న పూల మొక్కలు అంత ఆహ్లాదంగా పెరుగుతున్నాయని అర్థం చేసుకో. ఇక మూడవది దైవిక సువాసన. నువ్వు అగరవత్తులు, అత్తరు లేదా కర్పూరం వెలిగించకపోయినా ఒక్కొక్కసారి నీ ఇంట్లో కూర్చున్నప్పుడు అకస్మాత్తుగా శ్రీగంధం, మల్లెపూలు, పచ్చ కర్పూరం వాసన అలా వచ్చి మాయమైపోతుంది. అలా నిన్ను తాకి మాయమవుతుంది. అలా నీ ముక్కు పుటాలను స్పర్శించి మాయమైపోతూ ఉంటుంది. అకస్మాత్తుగా ఎక్కడో ఒక మంచి సువాసన నిన్ను తాకి అలా గాలిలో సోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది అనుభవం అయ్యిందా? ఒకసారి మనసు పెట్టు, కళ్ళు మూసుకో, గుర్తొస్తుంది చూడు ఇప్పుడు నీకు. ఇది సాధారణ విషయం కాదు బిడ్డ. ఇక్కడ నీ సాయి శక్తి ఉంది, లేదా నీ ఇష్టదైవం ఉన్నాడు, లేదా నీ పితృదేవతలు సూక్ష్మ రూపంలో నీ ఇంటికి వచ్చా వెళ్ళారు అనటానికి ఆ సుగంధమే సాక్ష్యం. ఇక నాలుగవది సంతోషకరమైన వాతావరణం. మీ ఇంట్లో ఎక్కువగా వినిపించే శబ్దం ఏది? నవ్వుల సందడా లేదా గొడవల శబ్దమా? ఆలోచించు. కుటుంబ సభ్యులు అందరూ కలిసినప్పుడు అక్కడ సహజంగా నవ్వులు, సంతోషం మరియు ప్రేమానురాగాలు ఉంటే అది శ్రేష్టమైన సంకేతం. ఎక్కడ సంతోషంగా ఉంటే అక్కడ సాయి నివసిస్తాడు, అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది. సమస్యలు ఉన్నా సరే రోజు చివరిలో నీ ఇంట్లో నవ్వులు ఉంటే అక్కడ నీ సాయి ఉన్నట్లే.
ఇక ఐదవది, ఆధ్యాత్మిక ఆకర్షణ. నీకు ఎంత అలసటగా ఉన్నా, ఒంట్లో బాగో లేకపోయినా ఒక్క నిమిషం దేవుడు ముందు దీపం పెడదాం, నా సాయిని స్మరించుకుందాం, నా సాయిని ధ్యానించుకుందాం, దండం పెట్టుకుందాం అని నీ మనసు నిన్ను పూజా గది వైపు లాగుతోందా? లేదా ఇంట్లో ధ్యానానికి కూర్చున్నప్పుడు, దైవనామస్మరణకి కూర్చున్నప్పుడు మనసు త్వరగా ఏకాగ్రత కుదురుతోందా? ఎలాంటి అనవసరమైన ఆలోచనలు వచ్చి నిన్ను చెల్లా చెదురు చేయకుండా ఏకాగ్రతగా ఉండగలుగుతున్నావా? దీని అర్థం నీ ఇల్లు సాత్విక గుణంతో నిండి ఉంది, సాయి శక్తి నీ ఇంట్లో నిండి ఉంది అని అర్థం. అలాంటి ఆ ఇల్లు నిన్ను ఆధ్యాత్మికంగా కూడా ఎదిగేలా చేస్తుంది, అదృష్టాన్ని కూడా తెచ్చిపెడుతుంది. ఇక ఆరవది, శుభ శకునాలు మరియు ఊహించని సహాయం. నువ్వు మనసులో అనుకున్న మంచి పనులు అకస్మాత్తుగా నెరవేరిపోవటం, నీ ప్రమేయం లేకుండానే, లేదా కష్ట సమయంలో సరైన వ్యక్తి నుండి ఊహించిన సహాయం అందటం, ఇవన్నీ కూడా సాయి అనుగ్రహ లక్షణాలే. సాయి శక్తి ఉన్న ఇంట్లో నీ మంచి ఆలోచనలు త్వరగా ఫలిస్తాయి తల్లి. నీ సంకల్పాలకు ఆ ఇంటి పాజిటివ్ ఎనర్జీ మద్దతు ఇస్తుంది. ఇక ఏడు, రక్షా కవచం ఉన్న అనుభూతి. ఇది అత్యంత ముఖ్యమైన సంకేతం. జీవితంలో పెద్ద కష్టం వచ్చినప్పుడు, అనారోగ్యం లేదా ఆర్థిక సమస్యలు చుట్టుముట్టేసినప్పుడు, ఇక అంతా అయిపోయింది బాబా, నా ఇక నా జీవితం లేదు అనే చివరి నిమిషంలో ఏదో ఒక అదృశ్య శక్తి నిన్ను కాపాడిన అనుభవం కలిగిందా కదా? ఎవరో అకస్మాత్తుగా నీకు ఫోన్ చేసి, ఒక మెసేజ్ చేసి పలకరించి, లేదా అటు వెళ్తున్న వాళ్ళు నీ ఇంటి వైపు వచ్చి ఏం కాదులే అంత సర్దుకుంటుంది, ధైర్యంగా ఉండు, అంతకైతే నేను సహాయం చేస్తాలే, మాట సహాయమైనా చేత సహాయమైనా డబ్బు సహాయమైనా అంటూ నువ్వు అనుకోని విధంగా ఎవరో ఒక వ్యక్తి వచ్చి నీకు సహాయాన్ని అందిస్తారు చూడు. అది కూడా మా ఇంట్లో నేను ఉంటే నాకు ఏమీ కాదు అనే ధైర్యం వస్తుంది చూడు నీకు. ఆ నమ్మకం నీలో ఉంటే అది సాయి శక్తి నిన్ను రక్షిస్తోందని అర్థం, సాయి రక్షణ అని అర్థం. సాయి నిన్ను కాపాడుతున్నాడు అనటానికి ఎందుకంటే పెద్ద సాక్ష్యం అవసరం లేదు బిడ్డ. ఈ ఏడు సంకేతాల్లో నువ్వు ఏ ఒక్క సంకేతాన్ని అనుభవించినా నీ ఇంట్లో సాయి శక్తి, సాయి అనుగ్రహం, సాయి చూపు నీ మీద ఉన్నట్టే, సాయి కృప, సాయి అనుగ్రహం నీ మీద ఉన్నట్టే. ఇందులో ఏ ఒకటి రెండు ఉన్నా కూడా నిజంగా నువ్వు అదృష్టవంతుడివే, అదృష్టవంతురాలవే. సాయి ఎన్నడూ నిన్ను విడిచిపెట్టలేదు, సాయి ఎన్నడూ నిన్ను కాపాడుతూనే ఉన్నాడు, సాయి ఎన్నడూ నీ కష్టాలకు నిన్ను విడవలేదు, చూస్తూ అలా ఉండలేదు. ఏదో ఒక రూపంలో, ఏదో ఒక క్షణంలో నిన్ను రక్షిస్తూనే ఉన్నాడు, ఆదుకుంటూనే ఉన్నాడు. సాయి ఎప్పుడూ కూడా నేరుగా రాడు బిడ్డ. సాయి నేరుగా వస్తే నువ్వు చూడగలవా, తట్టుకోగలవా? లేదు. అందుకే సాయి ఎప్పుడూ కూడా నిజరూప దర్శనం ఎవ్వరికీ ఇవ్వడు.
ఏదో ఒక రూపంలో, ఎవరో ఒక రూపంలో, ఒక మాట రూపంలోనో, ఒక పిలుపు రూపంలోనో తప్పకుండా సాయి తన సహాయాన్ని నీకు అందిస్తూనే ఉంటాడు. నిన్ను ఆ సమస్య నుంచి గట్టెక్కిస్తూనే ఉంటాడు. నువ్వు గుర్తించాలి అంతే. నువ్వు గుర్తించలేకపోతున్నావు అంతే. మరి ఇప్పుడు వచ్చిన ఈ సంకేతాలు కూడా నీ ఇంట్లో జరిగినవి ఏదో అలా జరిగిపోతున్నాయిలే, కాలానుగుణంగా యాదృచ్ఛికంగా వచ్చి పోయాయిలే, ఏదోలే ఇంకేదోలే అంటూ కొట్టు పడేసుకున్నావు. గుర్తించలేదు, గమనించలేదు కదా. ఇప్పుడు ఇవన్నీ చెప్పాక నీ ఒళ్ళు జల్లుమంటోందా? నీ గుండె జల్లుమంటోందా? నిజం బాబా, నా ఇంట్లో ఇవన్నీ ఉన్నాయి, లేదా ఇందులో రెండు మూడైనా ఉన్నాయి అంటే నువ్వు నాతో ఉన్నావా అంటూ ఇప్పుడు ఈ ఒక్క ప్రశ్న నీ మనసులో మొదలైంది కదా. ఈ ఒక్క మాట, ఈ ఒక్క వాక్యం నీ మనసులో తిరుగుతోంది కదా. నేను నీతో ఉన్నట్టే. సాయి ఎప్పుడు అనుగ్రహించినా కూడా ఆ బిడ్డలో ఎప్పుడు సంతోషంగానే ఉంటారు. కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, ఎందుకంటే మనుషులు కదా బిడ్డ. తెలుసో తెలియక చేసిన పాప కర్మాలు ఫలితాలు ఉంటాయి, పూర్వజన్మ కర్మ ఫలితాలు ఉంటాయి, అనుభవించాలి తప్పదు. అట్లాంటప్పుడు కర్మ దాని పని అది చేసుకుంటూ వెళ్తుంది. దాన్ని తగ్గించటం, నిన్ను అందులో నుంచి కాపాడుకోవటం, ఆ కష్టం ఎక్కువ ఉంటే దాన్ని తగ్గించటం నీ సాయి చేస్తూ ఉంటాడు. ఈ విషయం నువ్వు గుర్తించుకో బిడ్డ, సాయి ఎప్పుడూ నీతోనే ఉన్నాడు అంటూ బాబా గారు ఈరోజు అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను.